AP CID మరో వివాదంలో చిక్కుకుంది. సిట్ కార్యాలయం ఆవరణలో కొన్ని డాక్యుమెంట్లను తగులబెట్టడంతో అగ్గిరాజుకుంది. అక్కడ తగులబెడుతున్న పత్రాల్లో ఇన్నర్ రింగ్ రోడ్డు కేసుకు సంబంధించినవి కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇన్నర్ రింగ్ రోడ్డు కేసుల వివరాలు, హెరిటేజ్ సంస్థ సమాధానమిచ్చిన పత్రాలు ఉండటంతో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సిట్ చీఫ్ కొల్లి రఘురామారెడ్డి ఆదేశాలతోనే తగులబెట్టామని సిబ్బంది అంటున్నారు. సరిగ్గా ఎన్నికల ముందు తగులబెట్టడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే కొల్లి రఘురామిరెడ్డిపై బీజేపీ, టీడీపీ నాయకులు ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు సైతం చేశారు. ఆయన వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారంటూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి పలు ఆరోపణలు చేశారు. ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో chandrababuపై ఇప్పటికే కేసు నమోదై ఉంది. ఇంతటి కీలకమైన కేసుకు సంబంధించిన పత్రాలను ఎన్నికల ముందు తగులబెట్టడంతో అసలు ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో ఏం జరుగుతోంది, పత్రాలను కాల్చివేయడానికి కారణమేంటి అనే ప్రశ్నలు, సందేహాలు కలుగుతున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి శివ లైవ్ లో అందిస్తారు. శివ, చెప్పండి, ఈ కేసుకు సంబంధించి అంటే ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన పత్రాలను, కొన్ని డాక్యుమెంట్లను కూడా కాల్చివేస్తున్న సందర్భాలు నెలకొంటున్నాయి. అసలు ఏం జరుగుతోంది, పత్రాలకు సంబంధించిన వివరాలేంటి?
ఇక మొత్తం మీద చూసుకుంటే రాజధాని భూ కుంభకోణానికి సంబంధించి కూడా ఇన్నర్ రింగ్ రోడ్ని అలైన్మెంట్ చేశారు. అంటే ఒక ప్రాంతం నుంచి రావాల్సిన ఇన్నర్ రింగ్ రోడ్ని మరో ప్రాంతానికి వేసేందుకు మాస్టర్ ప్లాన్ గీశారు. దీంట్లో హెరిటేజ్ సంస్థకి లబ్ధి చేకూర్చారనేది ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించి ప్రధానమైన కేసు. ఈ కేసుకు సంబంధించి chandrababu, నారా లోకేష్, హెరిటేజ్, అలాగే మాజీ మంత్రి నారాయణతో పాటు లింగమనేని ఎస్టేట్ మొత్తం దాదాపుగా 8-9 మందితో కూడా సిఐడి అధికారులు కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసుకు సంబంధించిన కొన్ని కీలకమైన డాక్యుమెంట్స్ని ఈరోజు తెల్లవారుజామున సిట్ కార్యాలయం ఆవరణలో, అంటే దాని కేవలం 100 మీటర్ల దూరంలోనే డాక్యుమెంట్స్ నన్ను కూడా దగ్ధం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. మనం ఇప్పుడు విజువల్స్ కూడా చూసుకోవచ్చు. ఏదైతే ఎన్ఎక్స్ ఉందో అక్కడికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో సిట్ కార్యాలయం అక్కడ ఉంది. ఉదయం నుంచి కూడా ఎప్పుడైతే డాక్యుమెంట్స్ దగ్ధం చేశారో అప్పటి నుంచి కూడా మీడియాకి అనుమతి ఇవ్వట్లేదు. దాదాపుగా 500 మీటర్ల దూరం నుంచే మీడియాని లోపలికి అనవకుండా చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అక్కడ డాక్యుమెంట్లు తగలబెట్టారు. అసలు డాక్యుమెంట్లు ఎందుకు తగలబెట్టారు, ఏమిటి అనే దానికి సంబంధించి అధికారులు ఎవరు కూడా వివరణ ఇచ్చే ప్రయత్నం చేయట్లేదు. మరొక వైపు ఎవరైతే సిట్ చీఫ్ ఉన్నారో కొల్లు రఘురామరెడ్డి, ఈయన వ్యవహార శైలి గత కొంతకాలంగా కూడా అనుమానాస్పదంగా కనిపిస్తోంది. ప్రధానంగా చూసుకుంటే ఈయన వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. ఎటువంటి ఆధారాలు, ఎటువంటి సాక్ష్యాలు లేకపోయినా ప్రతిపక్ష నేతల్ని టార్గెట్గా చేసి కేసులు నమోదు చేస్తున్నారని చెప్పి టీడీపీ మొదటి నుంచి ఆరోపిస్తుంది. ఈ నేపథ్యంలోనే chandrababuపై కానీ లోకేష్పై కానీ కొన్ని కేసులు కూడా నమోదు చేశారు. chandrababu స్కిల్ కేసులో దాదాపుగా 55 రోజుల పాటు జైల్లో కూడా ఉండి వచ్చారు. సో ఈ నేపథ్యంలోనే ఎన్నికల సమయంలో కీలకమైన కొన్ని డాక్యుమెంట్స్ని తగలబెట్టడం జరిగింది. మనం ఆ డాక్యుమెంట్స్లో విజువల్స్ కూడా చూసుకోవచ్చు. ప్రధానంగా హెరిటేజ్ అలాగే ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన పేపర్లుగా కూడా క్లియర్గా కనబడతా ఉంది. సో ఈ నేపథ్యంలో ఈ డాక్యుమెంట్స్కి సంబంధించి ఎందుకు తగలబెట్టాల్సి వచ్చింది? ఎన్నికల సమయంలో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరికొన్ని రోజుల్లోనే కొత్త ప్రభుత్వం ఏర్పడబోతున్న దశలో ఎందుకు ఈ డాక్యుమెంట్స్ తగలబెట్టాల్సి వచ్చింది? అంటే లేనిపోని ఆధారాలు లేకపోయినా కానీ తప్పుడు ఆధారాలతో అరెస్ట్ చేశారా అనే అనుమానాన్ని టీడీపీ నేతలైతే వ్యక్తం చేస్తూ ఉన్నారు. మొదటి నుంచి వారు చెప్పిన అనుమానాలకు అనుగుణంగానే ఈరోజు ఇటువంటి పరిస్థితి ఉత్పన్నమైందని చెప్పి టీడీపీ నేతలైతే సిట్ చీఫ్పై తీవ్రస్థాయిలో ఆరోపణలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అసలు డాక్యుమెంట్లు తగలబెట్టాల్సిన అవసరం ఏంటనేది ప్రధానంగా టీడీపీ నేతలు అయితే ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే సిట్కు సంబంధించి కూడా రాజధాని వ్యవహారంలో ఇన్నర్ రింగ్ రోడ్డు కేసుకు సంబంధించి హెరిటేజ్ను కూడా దాంట్లో ముద్దాయిలుగా చేర్చిన పరిస్థితి కనిపించింది. సో ఈ నేపథ్యంలో ఈ డాక్యుమెంట్లు తగలబెట్టడం మూలక ఖచ్చితంగా బలమైన కారణం ఉంది. ఎన్డీఏ చేరిన తర్వాత వరుసగా అధికారులపై వేటు పట్టం, అలాగే ఇటీవల 22 మంది అధికారులపై ఫిర్యాదు చేసిన పురంధేశ్వరి సిఐడి చిట్పై కూడా ఫిర్యాదు చేసిన పరిస్థితి కనిపించింది.
ఎస్ శివ, అయితే ఈ సిట్ చీఫ్ కొల్లి రఘురామరెడ్డి ఆదేశాలతోనే తగలబెట్టమంటూ కూడా సిబ్బంది చెప్తున్నారంటున్నారు. అయితే ఆ సందర్భంలో కొల్లి రఘురామరెడ్డి కూడా కార్యాలయంలోనే ఉన్నారా? అసలు ఈ సంఘటన ఎప్పుడు జరిగింది?
అంటే ఈరోజు తెల్లవారుజామున 5 గంటల సమయంలో కూడా సిట్ కార్యాలయం సమీపంలో దాదాపుగా ఒక బస్తాకి సంబంధించిన డాక్యుమెంట్స్ని తగలబెట్టినట్లు కూడా అర్థమవుతా ఉంది. వాటికి సంబంధించి ఏదైతే కొంత ప్లాస్టిక్ పేపర్ ఉంటుంది, ఏదైతే మనం టీవీలకు కానీ ఫ్రిడ్జ్లకు కానీ పార్సిల్ చేసే సమయంలో వస్తుంది, ఆ పార్సిల్ చేసే వాటిని బేరేజ్ వేసుకొని దాంట్లో పెట్టి ఈ డాక్యుమెంట్స్ కూడా తగలబెట్టారు. ఎందుకంటే ఒకవేళ ఆ డాక్యుమెంట్స్ కనుక 1, 2 గాలికి అవతలకి వెళ్ళినా కానీ ఏమాత్రం కూడా కనబడకుండా జిగురు జిగురుగా ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. అందుకనే ఈ డాక్యుమెంట్లు ఆ రకంగా తగలబెట్టారని చెప్పి తెలుస్తూ ఉంది. మరొక వైపు సిట్కు సంబంధించి సిఐడి చీఫ్ ఎవరైతే ఉన్నారో ఆయనైతే ప్రస్తుతం కార్యాలయంలో లేరు. కానీ ఆయన అనుమతితో తగలబెట్టారా లేకపోతే ఎవరు ఆదేశాలు తగలబెట్టారు అనే దానికి సంబంధించి అయితే క్లారిటీ లేదు. కానీ టీడీపీ నేతలు అయితే మాత్రం రఘురామరెడ్డి ఆదేశాల ప్రకారం ఈ డాక్యుమెంట్స్ తగలబెట్టుంటారు. ఎందుకంటే రానున్న రోజుల్లో తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మొట్టమొదటి ముద్దాయిగా అతనే అవుతాడు, అతనికి జైలు పోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఎటువంటి సాక్ష్యాధారం లేకుండానే chandrababu పై తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపించే ప్రయత్నం చేశారు. సో ఈ నేపథ్యంలో ఇప్పటికి ఎన్ని డాక్యుమెంట్స్ తగలబెట్టారు, ఇంకెన్ని డాక్యుమెంట్ తగలబెట్టాలని సిద్ధమవుతున్నారు అనేది టీడీపీ నేతల అభిమానంగా కనిపిస్తూ ఉంది. మరి దీన్ని నివృత్తి చేసే బాధ్యత ప్రస్తుతం సిట్పై ఉంది. మరి సిట్ అధికారులు దీనికి సంబంధించి ఏ విధంగా వివరణ ఇస్తారు, వారు ఎటువంటి వివరణ ఇస్తారా లేకపోతే వదిలేస్తారా అనే దానికి సంబంధించి క్లారిటీ రావాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అయితే పెను రాజకీయ దుమారం అయితే లేగుతూ ఉంది. ఎందుకంటే ఎన్నికల సమయంలో ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రి chandrababu కు సంబంధించిన కేసులో డాక్యుమెంట్లు దగ్ధం చేయడం అంటే చాలా కీలకమైన పరిణామం. ఈ అంశానికి సంబంధించి కూడా టీడీపీ నేతలు మరికొద్ది సేపట్లో ఎన్నికల కమిషనర్కి అలాగే ఏపీ హైకోర్టులో కూడా పిటిషన్ వేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
రైట్ శివ, అయితే ఈ డాక్యుమెంట్స్ కానీ ఈ పత్రాలు తగలబెట్టడానికి సంబంధించిన ఇష్యూకి సంబంధించి అటు బీజేపీ కానీ టీడీపీ ఏదైనా స్పందించారా? దీనిపై ఏదైనా కంప్లైంట్ చేసే అవకాశాలు ఉన్నాయా?
అంటే ఇప్పటివరకు అధికారికంగా ఎవరూ కూడా స్పందించలేదు. ఇటీవల కాలంలో 22 మంది ఐపీఎస్ అధికారులపై పురంధేశ్వరి ఎన్నికల కమిషనర్కి ఫిర్యాదు చేసింది. దాంట్లో కొల్లు రఘురామరెడ్డిపైన కూడా నాలుగోగా పేరు ఆయన పేరు పెట్టడం జరిగింది. ఈయన కూడా తప్పుడు కేసులు పెట్టి ప్రతిపక్ష నేతల్ని ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వారిపై తప్పుడు కేసులు పెట్టు సిఐడి చేతిలో పెట్టుకొని సిట్ని ఏర్పాటు చేసుకొని అక్రమంగా అరెస్ట్ చేస్తూ ఇబ్బందులు పాలు చేస్తున్నారు, అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని చెప్పి ఆ లేఖలో కూడా ఆమె పేర్కొనడం జరిగింది. ఇప్పటికే ఈయన అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని చెప్పి ఎన్నికల కమిషన్కి టీడీపీ, బీజేపీ ఫిర్యాదు కూడా చేసింది. అయితే ఈ అంశానికి సంబంధించి ఈరోజు సాయంకాలం 4 గంటల సమయంలో టీడీపీ నేతలు ఎన్నికల కమిషనర్కి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమవుతున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. అలాగే ఏదైతే కోర్టులో కేసు విచారణ జరుగుతున్న దశలో ఈ కేసుకు సంబంధించి కూడా chandrababu ప్రస్తుతం బెయిల్పై ఉన్నారు. సో ఆయనకు ముందస్తు బెయిల్ కూడా వచ్చింది. సో బెయిల్పై ఉన్న నేపథ్యంలో కోర్టులో కేసు విచారణ జరుగుతున్న సమయంలో ఎందుకు డాక్యుమెంట్స్ తగలబెట్టాల్సి వచ్చింది, ఎవరి అనుమతితో తగలబెట్టాల్సి వచ్చింది, ఎవరు అనుమతి తీసుకున్నారు అనే దానికి సంబంధించి కూడా ఏపీ హైకోర్టులో తెలుగుదేశం పార్టీ నేతలు ఒక పిటిషన్ కూడా దాఖలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఈరోజు దాఖలు చేస్తారా లేకపోతే సాయంత్రం చేస్తారా అనే దానికి సంబంధించి అయితే ప్రస్తుతం టీడీపీ నేతలు అయితే న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరుపుతున్నట్టు తెలుస్తూ ఉంది. Rekha.
Right, thank you Shiva, thanks for the live details.